దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం, విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. హల్లెలూయా. యేసు ప్రభువారు ఒక ఉపమానాన్ని చెబుతూ తన యందు భయభక్తులు గలవారి ప్రార్థించగా దేవుడు వెంటనే స్పందిస్తారు అని తెలియచేయటకు ఈ ఉపమానాన్ని వారికి బోధిస్తున్నారు. దేవునికి భయపడని, మనుష్యులను లక్ష్యపెట్టని ఒక న్యాయాధిపతి పట్టణంలో నివసిస్తున్నాడు. ఆ పట్టణానికి చెందిన విధవరాలు తరచుగా ఆ న్యాయాధిపతి యొద్దకు వస్తూ నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుతూ ఉంటుంది. న్యాయాధిపతి కొంతకాలము ఒప్పకపోయినా తరువాత అతని మనసులో, నేను ఎవరినీ లక్ష్య పెట్టకయుండినను ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాననుకొనెను అని వాక్యం సెలవిస్తుంది. అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరుచుకొనిన వారు దీవారాత్రులు తన్నుగూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును అనే ఉపమానము ద్వారా యేసు ప్రభువారు ఈ దినాన్న మనతో మాట్లాడుతున్నారు. ఏ విషయంలో పట్టుదల కలిగి మనం ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థనలకు ఆయన జవాబులు దయచేసే దేవుడండి. విసుగక ప్రార్థించమని వాక్యం సెలవిస్తుంది. ఆ విధవరాలు నిస్సహాయతలో ఉన్నటువంటి స్త్రీ. ఆమెకు న్యాయం చేసేవారు మనుషులు కాదు, కానీ అధిపతి ద్వారా ఆమె న్యాయము పొందాలి అనేటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆ విధవరాలు నలిగిపోతూ ఉంది. ఈ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దేవుడంటే భయం లేనివాడు, మనుషులంటే లక్ష్య పెట్టనివాడు. ఈ రెండు విషయాలలో కూడా అతను ఒక చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉన్నట్టే. అతనికి ఎవరు చెప్పినా వినే మనస్తత్వం కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని బట్టి న్యాయము తీర్చాలి అనే ఆలోచన కూడా లేనివాడు. అలాంటి వాని యొద్దకు ఆ విధవరాలు మాటి మాటికి తన యొక్క సమస్యను తీసుకొని వెళుతుంది. ఆ సమస్యను ఆ పట్టణ న్యాయాధిపతి తీర్చగలడు అనే నమ్మకంతో అతను ఎలాంటి వాడో తెలిసినప్పటికీ కూడా ఆ విధవరాలు అతనిని సహాయము కొరకు వేడుకుంటుంది. ఆమె మానక గోజాడుతుందట.
అతను కార్యం చేయాలి అని. ఆమె ప్రయాసకు ఆ కఠినమైనటువంటి న్యాయాధిపతి మనసు మారిందండి. వెంటనే అతను ఈమె మాటి మాటికి రాకుండానట్లుగా ఈమెకు నేను సహాయం చేస్తాను అనే మనసు ఆమె ప్రయాస ద్వారా ఆ న్యాయాధిపతికి కలిగింది. నేటి మన ఆత్మీయ జీవితంలో ఎన్నో ప్రార్థనలు మనం ప్రభు సన్నిధిలో చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనలకు జవాబు పొందుకోని పరిస్థితులు, ఆసక్తి లేని ప్రార్థనలు, తగ్గింపు లేని ప్రార్థనలు, నిజముగా దేవుని యొద్ద నుండి మేము పొందుకోవాలి అని ఒక గురి లేని ప్రార్థనలు మనల్ని ఎంతో కృంగదీస్తూ ఉంటాయి. ప్రార్థిస్తూ ఉంటాం కానీ వాటికి జవాబులను మనం పొందుకోలేకపోతుంటాం. నిజంగా ఇది నా దేవుడు చేయాలి అని పట్టుదల కలిగి ప్రార్థించే వారి యొక్క జీవితాల్లో విసుగుండదండి. వారు మాటి మాటికి ప్రభు సన్నిధిని మోకరించి ఈ సహాయం మీరే చేయాలి అని పట్టుదల కలిగి చేసే ప్రార్థనల ద్వారా దేవుడు శీఘ్రముగా వారిని విడిపిస్తారు. నేటి దినాలలో మనుష్యులను ఆశ్రయించడానికి ఎంత సమయాన్నైనా మనం వెచ్చిస్తాం కానీ, మన సహాయము కొరకు ఎక్కడెక్కడో తిరగడానికి ఇష్టపడతాం కానీ మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థించటానికి మనసు రాదండి. ఎంత ప్రార్థించినా నాకు సహాయము దొరకలేదు అని దేవుణ్ణి నిందించేవారిగా, ఎంతో ప్రార్థించాను దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోలేదని నిందలు వేసేవారంగా ఉంటాం. నిజంగా దేవుని సన్నిధిలో మనం విసుగక ప్రార్థించగలిగితే, మన మనసును నిలుపుకొని ప్రార్థన వైపు మనల్ని మనం స్థిరపరుచుకొనగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తారు. విసుగక ప్రార్థించి ప్రభు యొద్ద నుండి జవాబు పొందే కృపా దేవుడు మనందరికీ దయచేయనుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతయు మీ సన్నిధి, మీ సహాయము, క్షేమాభివృద్ధిని మాకు దయచేయండి. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. విసుగక ప్రార్థించే అభిషేకంతో, కృపతో మీరు మమ్మల్ని నింపండి. ఏ ఏ సమస్యల కొరకు మిమ్మల్ని ప్రక్కన పెట్టి అనేకులను సంప్రదిస్తున్నారో అలాంటి పరిస్థితిలో ఉన్న వారందరినీ కూడా మీరు సమకూర్చండి. ప్రార్థించి జయాన్ని పొందుకునేటువంటి ఆలోచనలు వారికి మీరు కలిగించండి. ఇంకనూ నీ సన్నిధిలో ప్రార్థిస్తూ అలసిపోతున్న వారిని శీఘ్రముగా మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి యొక్క ప్రతి అవసరతలో మేలైనవి వారికి మీరు దయచేసి వారిని సంతోషింపచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.